జై బలో దుర్గా భవానీ అమ్మవారికి
జై.
తల్లి రావే KanakaDurga రావే తల్లి.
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 భవాని భక్తుల మొరాలకింప వేగారావా తల్లి.
భవాని భక్తుల మొరాలకింప వేగరావా తల్లి.
అయ్యప్ప స్వాముల మొరాలకింప వేగారావా తల్లి.
అయ్యప్ప స్వాముల మొరాలకింప వేగరావా తల్లి.
తల్లి రావే KanakaDurga రావే తల్లి.
తల్లి రావే KanakaDurga రావే తల్లి.
అందమైన కృష్ణా నదిలో ఆడుతున్నావా తల్లి.
అందమైన కృష్ణానదిలో ఆడుతున్నావా తల్లి.
అందమైన కృష్ణా నదిలో ఆడుతున్నావా తల్లి.
అందమైన కృష్ణానదిలో ఆడుతున్నావా తల్లి.
ఆడుతున్నావా తల్లి, ఆడుతున్నావా.
ఆడుతున్నావా తల్లి, ఆడుతున్నావా.
భవాని భక్తుల మొరాలకింప వేగారావా తల్లి.
భవాని భక్తుల మొరాలకింప వేగరావా తల్లి.
తల్లి రావే KanakaDurga రావే తల్లి.
తల్లి రావే KanakaDurga రావే తల్లి.
మహిషాసురుని మర్దన చేసి మమ్ములగాంచితివా తల్లి.
మహిషాసురుని మర్దన చేసి మమ్ముల గాంచితివా తల్లి.
మహిషాసురుని మర్దన చేసి మమ్ములగాంచితివా తల్లి.
మహిషాసురుని మర్దన చేసి మమ్ముల గాంచితివా తల్లి.
కోర్కెలు తీర్చేవా తల్లి, కోర్కెలు తీర్చేవా.
కోర్కెలు తీర్చేవా తల్లి, కోర్కెలు తీర్చేవా.
అయ్యప్ప స్వాముల మొరాలకింప వేగారావా తల్లి.
అయ్యప్ప స్వాముల మొరాలకింప వేగరావా తల్లి.
తల్లి రావే KanakaDurga రావే తల్లి.
తల్లి రావే KanakaDurga రావే తల్లి.
దుర్గా రావే తల్లి.
దుర్గా రావే తల్లి.
దుర్గా రావే తల్లి.
దుర్గా రావే తల్లి.
జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
హరి
జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.
జై.